Hi everyone, welcome back to Siri's Medi Kitchen. నేను మీ శిరీషాని. పసుపులో ఉప్పు వేసి చూడండి, ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. వెల్లుల్లి పైన బ్రౌన్ స్పాట్స్ ఉన్నాయండి, ఉంటే ఏమవుతుందో చూడండి. ఇటువంటి 12 టిప్స్ ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వంటలు చేయడానికి పప్పులు అవి నానబెడుతుంటాం కదండి. కొంచెం పెసరపప్పు కానీ పెసలు కానీ పచ్చిశనగపప్పుని నీళ్ళలో నానబెట్టి తర్వాత నీళ్ళని ఫిల్టర్ చేసి ఆ పప్పుని వంటల్లో యూజ్ చేసుకుంటాం. ఆ నీళ్ళను ఫిల్టర్ చేయడానికి ఇలా ఫిల్టర్ ఉపయోగిస్తాం కదా, కానీ ఫిల్టర్ని ఇలా గిన్నెలో పెడితే అది చిన్నదైపోయి పడిపోతుంటుంది. కొన్నిసార్లు నిలవక జారిపోతుంటుంది. అటువంటి సమయాల్లో ఫిల్టర్ పడిపోకుండా ఉండడానికి ఒక చిన్న టిప్ ఉందండి. ఇలా ఫోర్క్ తీసుకొని ఫోర్క్ వెనక భాగాన్ని ఫిల్టర్ హోల్లో నుంచి పంపించండి. తర్వాత ఫిల్టర్ని బౌల్ పైన పెడితే ఫోర్క్ వెనక భాగం వచ్చేసి బౌల్ పైన ఉంటుందన్నమాట. అందుకని ఇప్పుడు ఫిల్టర్ పడిపోకుండా ఉంటుందండి. తర్వాత ఈజీగా నీళ్ళని వడకట్టుకోవచ్చు. ఇలా ఫోర్క్ని చిన్న ఫిల్టర్ కానీ పెద్ద ఫిల్టర్ కానీ పడిపోకుండా పెట్టుకోవచ్చు. వెల్లుల్లిని బజార్లో కొనుక్కొచ్చిన తర్వాత ఇలానే పెట్టేస్తుంటాం. కానీ అవి కొద్ది రోజులకే లోపల ఫంగస్ రావడం కానీ, వెల్లుల్లి రెబ్బలు బ్రౌన్ కలర్లో మారడం కానీ, వెల్లుల్లి రెబ్బలను ఒత్తితే మెత్తగా అయిపోయి చెడిపోతుంటాయి. అలా చెడిపోకుండా ఉండాలంటే వెల్లుల్లిని కొన్న తర్వాత వెల్లుల్లిపాయలని ఇలా సపరేట్ చేసి పెట్టుకుంటే మెత్తగా కాకుండా, ఫంగస్ రాకుండా, బ్రౌన్ కలర్కి మారిపోకుండా, చెడు వాసన రాకుండా ఉంటాయండి. ఇలా అన్నీ సపరేట్ చేసి స్టోర్ చేసి పెట్టుకోండి, చాలా రోజులు చెడిపోకుండా ఉంటాయి. అలాగే వెల్లుల్లి తొక్కు అలవడం కూడా ఒక టాస్క్ లాగా అనుకుంటాం. దాని తొక్కు తీయాలంటే గోళ్ళు వేళ్ళు కూడా నొప్పులు పుడుతుంటాయి. కానీ వేళ్ళు గోళ్ళు నొప్పి పుట్టకుండా ఈజీగా తొక్కు తీసుకోవచ్చండి. అది ఎలా అంటే, ఒక వెల్లుల్లిపాయని తీసుకొని పైన చూపుడు వేలుని కింద బొట్టన వేలుని పెట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే తొక్కు ఇలా పగిలి సపరేట్ అవుతుంది. తర్వాత అది తీయడం చాలా ఈజీగా ఉంటుందండి. నేను అంతకుముందు నీళ్ళల్లో కొంచెం సేపు వేసి పెట్టుకోవడం వల్ల తొందరగా తొక్కు వస్తుందని, స్టవ్ మీద కొంచెం సేపు వేయిస్తే పైన తోలు ఈజీగా తీయొచ్చని వీడియోస్లో చెప్పానండి. వాటికన్నా ఈజీగా ఇలా వెల్లుల్లిపాయన ప్రెస్ చేసి పైన తొక్కు తీసుకోవచ్చు అన్నమాట. ఇలా సులభంగా తీసుకొని వంటల్లో యూస్ చేసుకోవచ్చు. అందరికీ టీ కానీ కాఫీ కానీ పాలు కానీ తాగే అలవాటు ఉంటుంది. అందుకని అందరిలో ఇలా కప్పులు తప్పకుండా ఉంటాయి. వీటిని అరేంజ్ చేసి కబ్బోర్డ్లో పెట్టాలంటే ఎక్కడ పగిలిపోతాయని భయంగా ఉంటుంది కదండి. ఒకదానిపైన ఒకటి పెట్టామనుకోండి పగిలిపోతాయేమోనని అనిపిస్తుంది. ఇలా ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా పెట్టుకుంటే చాలా ప్లేస్ ఆక్యుపై చేస్తాయి. ఇలా రెండు రెండు పెట్టినా చేయి తగిలి పడిపోతుంటాయి. అలా కాకుండా పగిలిపోకుండా ఉండాలంటే ఒక సాసర్ తీసుకొని అందులో కప్పులు ఇలా అరేంజ్ చేసుకోండి. ఒక కప్పు లోపలికి ఇంకొక కప్పు హ్యాండిల్ వెళ్ళేటట్టు అమర్చుకోండి. ఇలా చేసుకుంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ సర్దుకోవచ్చు అన్నమాట. పగిలిపోతాయనే భయం ఉండదు. మిగతా సాసర్స్ని ఒకదానిపైన ఒకటి పెట్టుకొని దానిపైన కప్స్ పెట్టాం కదా సాసర్ని, అది పెట్టుకోండి. ప్లేస్ ఎక్కువ ఆక్యుపై కాదు.
కొన్ని వాటిల్లో బంగాళదుంపని పైన తొక్కు తీసి యూజ్ చేస్తుంటాం. పైన తొక్కు తీయడానికి పీలర్ని ఉపయోగిస్తాం కదండి. కింద నుంచి పై సైడ్కి తీస్తుంటే వేళ్లపై ఒక్కొక్కసారి స్కిన్ పోతుంటుంది. ఒక్కొక్కసారి అయితే లైట్గా చర్మం లేచి రఫ్గా తయారవుతుంది. అలా కాకుండా పైనుంచి కింద సైడ్కి తీస్తుంటే అరచేతిలో ఈ ప్లేస్లో లైట్గా చర్మం లేచి రఫ్గా అవుతుంది. ఒక్కొక్కసారి చర్మం కూడా లేచి బ్లడ్ కూడా వస్తుంది. అలా కాకుండా చర్మం లేవకుండా ఈజీగా బంగాళదుంప తొక్కు తీయాలంటే ఒక ఫోర్క్ని తీసుకోండి. ఆ ఫోర్క్ని బంగాళదుంపకు కుచ్చాలి. ఇప్పుడు కింద నుంచి పై సైడ్కి తొక్కు తీసినా పైనుంచి కింద సైడ్ తొక్కు తీసినా ఈజీగా ఉంటుందండి. చేతికి ఏమీ దెబ్బ తగలదు. ఒక బాండల్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత అందులో క్రిస్టల్ సాల్ట్ అంటే కల్లుప్పు ఉంటుంది కదండి, అది ఒక 3-4 టేబుల్ స్పూన్లు తీసుకొని బాండల్లో వేసి లో టు మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోండి. పసుపు ఉప్పు వేడయ్యేసరికి ఇలా పొగలొస్తుంటాయండి. పసుపు కొంచెం కలర్ మారి వేడైన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో పసుపు ఉప్పు వేసి రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోండి, మూడైనా వేసుకోవచ్చు. నేను అలానే క్లాత్ని మడిచి దగ్గరికి తెచ్చానండి. ఇప్పుడు దీన్ని ఎక్కడ నొప్పి ఉంటుందో అక్కడ కాపడం పెట్టుకోండి. ఎక్కువ పనులు చేయడం వల్ల చేయి నొప్పి పుడుతుంది. ఎండలోకి వెళ్ళి వచ్చినా తలస్నానం చేసినా కొంతమందికి తలనొప్పి వస్తుంది కదా. కొంతమందికి అయితే ఎక్కువసేపు నిల్చొని పనులు చేయడం వల్ల పాదాలు నొప్పులు పుడుతుంటాయి. అలా చేయి నొప్పికి, తలనొప్పికి, కాళ్ళ నొప్పులకి ఎక్కడ నొప్పి పుట్టినా ఈ పసుపు కల్లుప్పు వేడి చేసి కాపడం పెట్టామనుకోండి, ఆ నొప్పులన్నీ తొందరగా తగ్గిపోతాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లాస్టిక్ కవర్స్ని మనం కూరగాయలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి, ఇంకా మిగిలిన వస్తువులు ఏమైనా పెట్టుకోవడానికి కొన్ని ఇంట్లో స్టోర్ చేసుకుంటాం. కొన్ని కవర్స్ ఈజీగా ఓపెన్ అవుతుంటాయి, కానీ కొన్ని కవర్స్ని ఎంత ట్రై చేసినా ఓపెన్ కావు. అవి తీయడానికి కష్టపడుతుంటాం. వాటిని ఎలా ఈజీగా ఓపెన్ చేయొచ్చో చూద్దామండి. కవర్ పైన ఓపెన్ చేసే దగ్గర ఇలా రెండు దగ్గరలా కొంచెం పక్కపక్కనే పట్టుకొని ఇలా దూరంగా లాగినట్లు లాగండి. ప్లాస్టిక్ కొంచెం సాగినట్లు అవుతుంది. ఇప్పుడు ఓపెన్ చేసామనుకోండి, ఈజీగా ఓపెన్ అవుతుందన్నమాట. ఇలా మనకు ఎప్పుడు ప్లాస్టిక్ కవర్స్ ఓపెన్ కాకపోయినా ఈ విధంగా చేసి ఓపెన్ చేసుకోవచ్చు. టూత్పేస్ట్ అయిపోయినప్పుడు వాటిలోంచి పేస్ట్ రావడం కూడా కష్టంగా ఉంటుంది కదండి. గట్టిగా ప్రెస్ చేసినా కొంచెమే వస్తుంది. ఇంకా పేస్ట్ లేదని పడేస్తుంటాం. అలా పడేయకుండా ఇంకా కొద్ది రోజులు ఎలా యూజ్ చేయొచ్చో చూద్దామండి. హెయిర్కి పెట్టుకునే స్లైడ్ ఒకటి తీసుకోండి. తర్వాత స్లైడ్ని రెండు సైడ్లు వేళ్లతో కొంచెం గట్టిగా పట్టుకొని పైకి పోనివ్వండి. లోపల ఉన్న పేస్ట్ అంతా ట్యూబ్ పై సైడ్కి వచ్చేస్తుందండి. తర్వాత స్లైడ్ తీసేసి ట్యూబ్ని కింద నుంచి ఇలా ఫోల్డ్ చేసుకొని పైకి తీసుకెళ్ళండి. తర్వాత ఆ మడిచింది ఊడిపోకుండా స్లైడ్ వేసుకోండి. ఇప్పుడు ఫోల్డింగ్స్ ఊడిపోవండి, పేస్ట్ అంతా ట్యూబ్ పైన ఉంటుంది. ప్రెస్ చేస్తే పేస్ట్ ఈజీగా వస్తుంది. బ్రష్ పైన వేసుకోవచ్చు. స్లైడ్తో కాకుండా ఇలా దువ్వెనతో అయినా పైకి ప్రెస్ చేస్తూ ఉంటే పేస్ట్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు ట్యూబ్ని ఫోల్డ్ చేసి ఒక టిక్ టాక్ హెయిర్ క్లిప్ ఉంటుంది చూడండి, అదైనా తీసుకొని లాక్ చేసుకోండి. అలా కాకుండా ఇలా పేపర్ క్లిప్తో అయినా లాక్ చేసుకోవచ్చు. ఫోల్డింగ్స్ ఊడిపోకుండా ఉంటాయి, టూత్ పేస్ట్ వేస్ట్ కాకుండా ఉంటుంది.
కొంచెం వెడల్పు బౌల్లో మనం సూప్ తాగాలన్నా, పాయసం తాగాలన్నా, పెరుగు వెరైటీస్ ఏమన్నా తినాలన్నా, గిన్నెలోంచి పప్పు అటువంటివి వడ్డించుకోవాలన్నా ఇలా ఒక స్పూన్ తీసుకొని తర్వాత బౌల్ పైన పెడితే స్పూన్ చిన్నది కావడంతో బౌల్ వెడల్పుగా ఉంది కాబట్టి స్పూన్ లోపల పడిపోతుంది. అందులోంచి స్పూన్ తీయాలంటే చేతికి అంతా అవుతుంది. అందుకని వేరే స్పూన్తో బయటకు తీయాలి. అలా స్పూన్ లోపల పడకుండా ఉండాలంటే ఇలా చిన్న హెయిర్ బ్యాండ్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ తీసుకోండి. తీసుకొని స్పూన్ వెనక హెయిర్ బ్యాండ్తో చుట్టేయండి. ఇప్పుడు స్పూన్ వదిలేసినా కానీ హెయిర్ బ్యాండ్ ఉన్నందువల్ల అది బార్డర్స్కి అడ్డంగా పడుతుంది. అందుకని స్పూన్ లోపల పడిపోకుండా ఉంటుంది. మనం తాగాలన్నా తినాలన్నా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే పెరుగు వెరైటీస్ ఏదైనా తినేటప్పుడు కూడా ఇలానే హెయిర్ బ్యాండ్ వేసి స్పూన్ పడిపోకుండా చేసుకోవచ్చండి. బెండకాయల్ని వంటలో ఉపయోగించేటప్పుడు వాటిని కడిగి ఆరబెట్టి పైన తడిపోయిన తర్వాతే కట్ చేసుకుంటాం కదండి. అయినా కానీ బెండకాయలు కట్ చేసేటప్పుడు కత్తికి ఆ జిగురు అంటుకొని కట్ చేసిన బెండకాయలు కూడా అంటుకుంటుంటాయి. అలా బెండకాయ కత్తికి అంటుకోకుండా ఉండాలంటే కట్ చేసిన బంగాళదుంపను ఒకదాన్ని తీసుకొని కత్తికి రెండు సైడ్లా రుద్దుకోండి. బంగాళదుంపలో ఉండే స్టార్చి లూబ్రికెంట్ లాగా పనిచేస్తుందండి. కత్తి పైన రబ్ చేసినప్పుడు ఈ స్టార్చ్ వచ్చేసి కత్తి పైన పల్చటి పొరలాగా ఏర్పడుతుంది అన్నమాట. బెండకాయలు కట్ చేసేటప్పుడు ఈ పొర కత్తికి బెండకాయకి మధ్యలో ఫ్రిక్షన్ని తగ్గించి అవి కత్తికి అంటుకోకుండా చేస్తాయన్నమాట. కోడిగుడ్లను యూజ్ చేసే ముందు చూస్తే కొన్ని ఎగ్స్ పైన ఇలా బ్లాక్గా ఉంటుంది, కొన్ని ఎగ్స్ పైన బాగుండదు. మనం గుడ్డును కొన్న తర్వాత నీళ్ళతో కడిగి దానిపైన బ్లాక్ కలరు డస్ట్ అంతా పోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. యూజ్ చేసేటప్పుడు కడిగే పని లేకుండా ఈజీగా ఉంటుంది. ఫ్రిడ్జ్ లోపల కూడా నీట్గా ఉంటుంది. గుడ్డుని కడిగిన తర్వాత ఆమ్లెట్ చేసుకోవడానికి గుడ్డుని పగలగొడతాం కదండి. కత్తితో బ్రేక్ చేసిన తర్వాత గుడ్డు సొనని గిన్నెలో వంచేస్తాం. వాటితో పోయి గుడ్డు పైన షెల్ కూడా చిన్న చిన్న ముక్కలుగా ఒక్కొక్కసారి పడిపోతుంటుంది. ఆ ముక్కలు తీయడానికి కష్టపడుతుంటాం, కానీ అంత ఈజీగా రాదు. ఆ గుడ్డు పెంకును తీయడానికి ఒక ఈజీ మెథడ్ ఉందండి. అదేంటంటే ఫింగర్స్ని వాటర్లో తడిపి వెంటనే ఆ తడిపిన వేలుతో ముక్కలను తీసేస్తే ఈజీగా వేలు అంటుకొని వచ్చేస్తాయి. ఇది చాలా ఈజీ టిప్ అండి. ఒక్కొక్క పెంకును తీసేటప్పుడు వేలు తడుపుకొని తీస్తూ ఉండండి, ఈజీగా వచ్చేస్తాయి. వంటింట్లో బాటిల్లో ఊరగాయలు పెట్టుకుంటాం, పొడులు పోసుకుంటుంటాం. ఆ బాటిల్స్ మూత ఒక్కొక్కసారి గట్టిగా అయిపోయి ఓపెన్ చేయాలని ఎంత ట్రై చేసినా ఓపెన్ కాకుండా ఉంటుంది. అటువంటప్పుడు ఒక క్లాత్ని వాటర్తో తడిపి ఆ నీళ్ళని పిండేసేయండి. ఆ తడి క్లాత్తో బాటిల్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తే మూత ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా బాటిల్ మూతలు రాకపోతే తడి క్లాత్తో ట్రై చేసి చూడండి, ఈజీగా ఓపెన్ అవుతాయన్నమాట. ఇవేనండి ఈరోజు టిప్స్. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ యూస్ చేశారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం siris medi kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.